హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి బటర్ మిల్క్. మన బాడీ ఈ ఎండ వేడి నుంచి డిహైడ్రేట్ కాకుండా తప్పించుకోవాలంటే ఇలా బటర్ మిల్క్ తయారు చేసుకుని తాగండి, టేస్ట్ అయితే అదిరిపోతుందన్నమాట. ముందుగా నేను తోడు పెట్టుకున్న పెరుగునైతే తీసుకున్నానండి. ఇలా గడ్డలాగా కట్టేసుకున్న పెరుగు అయితే మనకి బాగుంటుంది అన్నమాట. చూసారు కదా ఎంత గడ్డలాగా ఉందో ఈ పెరుగు అయితేనే, చాలా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది అన్నమాట. ఈ పెరుగుతో చేసుకుంటేనే ప్యాకెట్ పెరుగు కూడా చేసుకోవచ్చు, అది కూడా కమ్మగానే ఉంటుంది కదా. ఇందులోకి నేను ఒక రెండు రెబ్బలు కరివేపాకు, ఒక పచ్చిమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా తీసుకుని ఇవన్నీ ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఇందులో వేసుకుని దంచుకోవాలన్నమాట ఇవన్నీ. ఇందులోకి జీలకర్ర కూడా వేసి దంచుకోవాలి ఇవన్నీ కలిపి, చాలా బాగుంటుందండి. చూసారు కదా, ఒక స్పూన్ అయితే నేను జీలకర్ర అయితే తీసుకున్నాను. ఇది కూడా మసాలాలు దంచుకునే రాడ్ ఉంది కదండి, అది కూడా అందులో వేసేసుకుని అన్నీ కలిపి అయితే మనం పేస్ట్ లాగా అయితే కచ్చాపచ్చాగా కొట్టేసుకోవాలన్నమాట. చూసారు కదా, ఇప్పుడు నేను కవ్వంతో అయితే నేను మజ్జిగ అయితే చిలికేసుకుంటాను. నేనైతే ఒక ఐదు స్పూన్లు అయితే వేసుకుంటున్నానండి. ఇలా లోతుకున్న కుండలో వేసుకుంటే మనం మజ్జిగ చిలికేటప్పుడు అది పైకి రాకుండా ఉంటుందన్నమాట. వెడల్పుగా ఉండి వాటిలో వేసుకుని మజ్జిగ చిలికితే మనకి చుట్టూ మజ్జిగ పడిపోతుందండి. కాబట్టి ఇలా లోతుకున్న దాంట్లో వేసుకుని ఇలా చిలకడం వల్ల మనకి మజ్జిగ అనేది పైకి రాకుండా ఉంటుందన్నమాట. ఇందులోకి నేను కూలింగ్ వాటర్ వేసుకుని చేసుకుంటున్నానండి. ఎందుకంటే పిల్లలు స్కూల్ నుంచి రాగానే నేను వాళ్ళకి ఇవ్వడానికి అయితే తయారు చేస్తున్నానండి. అందుకే నేను కూలింగ్ వాటర్ అయితే వేసి చేస్తున్నాను అనమాట. ఇలా కూల్ కూలింగ్ వాటర్ వేయడం వల్ల పిల్లలు ఇష్టంగా తాగుతారన్నమాట. హాఫ్ డే స్కూల్స్ కదండి, ఎండలో వస్తారు కాబట్టి ఇలా చేసి ఇచ్చామంటే పిల్లలు ఇష్టంగా తాగుతారు. ఇలా మజ్జిగ అయితే నేను చిలికేసుకుంటున్నాను. ఇలా మనం తోడు పెట్టుకున్న మజ్జిగ అయితే చాలా కమ్మగా ఉంటుందండి. కొంచెం పులుపుదనం అనేది ఉంటే కనుక మనం ఇందులో నిమ్మకాయ అనేది వేయకూడదు. నేను ఇందులో నిమ్మకాయ వేసుకోలేదండి. మీ ఇష్ మీకు ఇష్టమైతే నిమ్మకాయ పిండుకోండి, ఒక రెండు స్పూన్లు అంత వేసుకోండి సరిపోతుంది. మేము కమ్మగా తాగుతామండి, అందుకే మేము పులుపు అనేది వేసుకోవాలి వేసుకోలేదన్నమాట. మజ్జిగ అయితే ఇలా చేసేసుకున్నాం కదా, ఇప్పుడు ఇలా మనం రోట్లలోకి ఇది వేసుకుని జీలకర్ర ఇలాగ మనం కట్ చేసుకున్నవన్నీ ఒక్కొక్కటిగా వేసేసుకుని దంచేసుకోవాలన్నమాట. కరివేపాకు, కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం ముక్కలు అన్నీ వేసి కచ్చపచ్చగా దంచుకోవాలండి. మరీ పేస్ట్ లాగా అయితే దంచాల్సిన అవసరం లేదు. ఇది నేను ఇలా చేసుకుని తాగితే అచ్చం చలివేంద్రాల్లో ఇస్తారు కదండి మజ్జిగ, అలా అనిపించింది అనమాట. చాలా బాగుందన్నమాట ఇది. చూసారు కదా, ఇలాగా పచ్చిమిర్చి అన్నీ కూడా పచ్చిగానే వేసేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది అన్నమాట. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. వేసవికాలం అంతా ఇలా మనం ప్రతిరోజు చేసుకుని తాగితే మన బాడీలో ఉండే హీట్ అంతా తగ్గిపోయి నీరసం అనేది రాకుండా ఉంటుందండి. ఇలా మజ్జిగ తాగాలి ప్రతిరోజు. పిల్లలకి ఇలా ఇవ్వడం చాలా మంచిదండి. అందుకే నేను ఇలా చేసి అయితే ఇచ్చానమాట.
చూసారు కదా, ఇలాగా మనం మరీ పేస్ట్లా కాకుండా కొద్దిగా బరకగా అయితే చేసుకోవాలన్నమాట. ఇంకా కొంచెం అల్లం అనేది కొంచెం క్రష్ అవ్వాలండి, అందుకని మళ్ళీ దంచుతున్నాను అనమాట. ఇలా బాగా కొట్టేసుకున్నాక ఇదంతా ఈ పేస్ట్ అంతా మనం రెడీ చేసుకున్న మజ్జిగలోకి అయితే వేసుకుని కలిపేసుకోవాలన్నమాట. చూసారు కదా, మజ్జిగ అయితే చేసేసుకున్నాం కదా. ఇప్పుడు డైరెక్ట్ ఆ పేస్ట్ అంతా వేసేసుకుని ఇందులోకి రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసేసుకుని కలిపేసుకోవాలన్నమాట అంతానే. పిల్లలు ఇవి ఉండగా తాగరు కాబట్టి పిల్లలకి ఇచ్చేటప్పుడు అవి వడపోసి అయితే ఇవ్వాలన్నమాట. మజ్జిగనైతే నేను వడపోసి అయితే ఇచ్చానండి పిల్లలకి. మనం ఇలా దంచుకోవడం వల్ల ఇందులోకి దాని టేస్ట్ అనేది ఎలాగ దిగుతుంది కదండి, ఇంకా మనం డైరెక్ట్ అయితే వేయాల్సిన అవసరం లేదు. చూసారు కదా, మనం ఇలాగా సాల్ట్ కూడా వేసేసుకున్నాక ఒకసారి మళ్ళీ చిలుక్కోవాలన్నమాట మజ్జిగ అంతా కలిసేలాగా. ఇలా చేసుకున్నాక కూలింగ్ వాటర్ ఇంకా కొన్ని వాటర్ అయితే ఉన్నాయండి, లీటర్ వాటరు, అందులో సగం వాటర్ అయితే మిగిలిపోయి అవి కూడా నేను ఇందులో కలిపేసుకుంటాను. ఎందుకంటే మజ్జిగ పల్చగా కలుపుకోవాలండి. మనం మరీ చిక్కగా కలుపుకుని తాగినా కానీ అది మనకి వేడే చేస్తుంది కానీ చలవ చేయదండి. మజ్జిగని ఎంత పల్చగా కలుపుకుని తాగితే అంత వేడైతే తగ్గుతుంది అన్నమాట మనకి. ఇప్పుడు గ్లాసులోకి అయితే సర్వ్ చేసుకుంటున్నాను. చూసారు కదా, నేను వడకట్టకుండా అయితే వేసి చూపిస్తున్నానండి. ఇలా కూడా డైరెక్ట్ తాగేయవచ్చు, పిల్లలకైతే వడపోసిస్తే ఇష్టంగా తాగుతారన్నమాట. ఇలా వేసేసుకుని నేనైతే ఫోటో అయితే తీసుకున్నానండి, అందుకోసం అయితే గ్లాస్లో సర్వ్ చేసుకున్నాను అనమాట. చూసారు కదా, ఎంతో రుచికరమైన బటర్ మిల్క్ అయితే రెడీ అయిపోయింది. మనకి బయట షాప్లో కూడా దొరుకుతుంది కదండి, అవి అది ఇలాగే చేస్తారన్నమాట. ఇంతేనండి బటర్ మిల్క్ రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thanks for watching.